కార్తిక పురణం ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావం నెరుగుట. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోని, పదాతులు పదాతి సైన్యంతోని, మల్లులు మల్ల యుద్ధము నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరు పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఓండోరులు ఢీకొనుచు హూంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భైరి దుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యమునకు విజయకాంక్షలై పోరాడిరి. ఆ రణభూమి నెందు చూచిచన చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారాలతో దీనా వ్యవస్థలో వినిపిస్తున్న ఆ క్రందనలు, పర్వతాల వల్లే పడి ఉన్న ఏనుగులు, గుర్రములు, కళేబరాలు దృశ్యములే ఆ మహా యుద్ధమునకు వీరత్వం చూపి చచ్చిపోయిన ప్రాణులని తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాందోజాతి భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు ఔషాహీనులున్న పురంజయుని సైన్యం నెల్లా అతి సాహసంతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయుడు అపజయం కలిగెను. దాంతో పురంజయుడు రహస్య మార్గమున శత్రువు కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజ్యాలు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నువ్వు ధర్మాన్ని తప్పినావు. నువ్వు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడువైన ఉండవని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట ఆనలేదు. నువ్వు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తుడవైనందున ఈ యుద్ధమునకు ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పుడు ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాదానం దైవాధీనములు. నువ్వు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నువ్వు తిరిగి పొందవల అన్న తలంపులకే దేవి నా హితోపదేశం నాలకింపుము. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి గాన స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధి నీ దీపారాధన చేసి భగవాన్ నామస్మరణ చేయుచు నాట్యము చేయుము. ఇంట్లో నర్పించినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణను సే సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును.
కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నువ్వు అధర్మ ప్రవర్తుడవై దుష్ట సహవాసము చేయుట చేత చేతగా దానికి అపజయం కలిగినది. గాన లెమ్ము, శ్రీవ శ్రీహరిని నీ మదిలో దలచి నేను తెలియజేసినట్లు చేయు మని హితోపదేశం చేసెను. అపవిత్ర పవిత్రా వా నానవస్థంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యూంబంతరశుచి. ఏకోవింశాధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయం సమాప్తం. స్వస్తి. Om namha sivaya. Om namha sivaya. Om namha sivaya. హర హర మహదేవ శంభో శంకర.